Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. రేపు వచ్చేసి దసరా కదా, ఇక పూజ సామాన్లు అవన్నీ అయితే తోమి పెట్టుకుంటారు. రేపు అన్ని పూజలే ఉంటాయి కదా, ఇంకా అన్ని రేపు కడుక్కోవాలంటే వీలు కదా, అందుకే ఈరోజు అయితే అన్ని క్లీన్ చేసి పెట్టుకుంటున్నా. అక్కడ మా bubby గారు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా చేస్తున్నా. నేను ఇది తోముతున్నా, ఆమె ఫోటోస్ జరుగుతుంది. ఒకసారి చూపిపో.
ఏం చేస్తున్నావురా దొంగ? అగో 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 మా bubby గారు చూడండి ఫ్రెండ్స్. అగో ఫోటోలన్నీ నువ్వే తీసినావా మమ్మీ?
అవునా, ఇందాక రెండు ఉన్నాయి తీసేస్తా.
ఆ రెండు ఉన్నాయా? తీసేయి.
ఆ న్యూస్ పేపర్ కూడా తీసాను.
న్యూస్ పేపర్లు కూడా తీయాలి రో.
ఏ my photo
ఎక్కొద్దు, అట్లా ఎక్కొద్దు,
అబ్బా నాకు అంతే.
అట్లనే వంగి వాడి దిగి
అందరితో తూకోమను.
అందకపోతే ఊకో. ఆ న్యూస్ పేపర్లు దిగి, న్యూస్ పేపర్లు తీసేయి, మంచిగా నీట్గా తీయాలి. చూడండి ఫ్రెండ్స్, మా పాప అయితే ఎంత మంచిగా అయితే పనిచేస్తుందో, మంచిగా బుద్ధిగా చెప్పినట్టు చేస్తుంది అనమాట. అట్లా అగో అబ్బో అగో మొత్తం పూసుకుంది కూడా. ఎట్లా చేస్తుందో ఏమో ఇప్పుడు ఫోటోలు.
డాడీ అది అంది, డాడీ అది అంది అని ఉండండి.
ఏ నువ్వు అన్ని చేస్తా
వద్దులే, మమ్మీ వచ్చి తీస్తుందిలే, మమ్మీ తీస్తుంది.
అట్లా ఫోటోల కింద.
సో ఫ్రెండ్స్ ఇక చూడండి, ఈమె ఇవన్నీ తీసింది కదా, ఇక మొత్తం ఎట్లా పూసుకుందో, మొత్తం పూసుకున్నది.
అయ్యో నేను ఒకరు తీయమన్నారే.
అయిపోయినావు నువ్వు, అయిపోయినావు ఇక. ఇక మొత్తం పూసుకుంది, స్నానం చేసుకుంది కదా మంచిగా,
స్నానం స్నానం చేయించి నాకు ఇప్పుడే ఇచ్చిన బట్టలు
అయిపోయినావు ఇక, అయిపోయింది పని. మొత్తం పూసుకొని ఇలా ఆడుతుంది. పోనీలే, ఇప్పుడు ఎట్లాగో సైకిల్ కూడా కడుక్కోవాలి కదా, కదరా bubby? సైకిల్ కూడా కడుక్కోవాలి కదా, సైకిల్ కూడా కడుక్కో. ఇక అది తీయ, అది తీయకలేదు, మమ్మీ తీస్తుంది.
అదే ఇవన్నీ నేను ఇప్పుడు కడుగుతా.
నువ్వు కడుగుతావా ఇవన్నీ?
అలా రాదు.
నీకు రాదు మమ్మీ, నువ్వు కడగకు, వద్దు. ఏమి వింటలేదబ్బా,
ఆమె అట్లా వినది, పచ్చికాడు పడితే తింటది.
వద్దు మమ్మీ, మమ్మీ వచ్చినాక కడుగు, వద్దు వద్దులే, మమ్మీ వచ్చినాక పెట్టేసి. ఇక మమ్మీ వచ్చినాక పెట్టు, సరేనా? వద్దు, ఆడ పెట్టు, ఆడ పెట్టు, ఆహా ఆడ పెట్టు, ఫోటో ఆడ పెట్టు, మమ్మీ వచ్చినాక కడుగు.
ఇది మళ్ళా నా ఫోటో.
ఏది? ఓకే.
ఇది గంట ఏం చేస్తున్నా బటన్ తోముతున్నా చెప్పు.
బాసన్లా అవి ఏం చేస్తున్నావు?
చేతులు కడుక్కుంటున్నా.
అబ్బో మరి గట్ల.
ఏం కడుక్కుంటున్నా?
ఓయమ్మా. సో ఫ్రెండ్స్ ఇక ఇప్పుడైతే న్యూస్ పేపర్లో దానికే పోతున్నాను. కథ మా బబ్బిగాడు వచ్చి కథ ఇక మంచిగా కూర్చుండు దీంట్లో. మమ్మీ లేవు మమ్మీ, నేను ఒక్కని పోతా, నువ్వు కూడా వస్తావా?
నాకు చాక్లెట్ కొనిపి
చాక్లెట్ గీక్లెట్ ఏం కొనిపించా నేను, కొత్తగా వస్తావంటారా?
వస్తా.
ఈమెతో పని పెట్టుకుంటే ఇగో ఇల్లు అంతా అయిపోయింది, మొత్తం నీళ్ళు అనుకోవచ్చు.
చూడాలి
అదో మొత్తం పచ్చిగా చేసింది. నడు నడు, మంచిగా కూర్చున్నా దాంట్లో.
రాజు పూజ.
ఇక
అయినా బట్టలు
అన్న కొట్టేసిన. ఏ నడు మామ కింద పెట్టు.
సరే నేను పట్టుకుంటా. అబ్బా ఎంత బరువు ఉన్నాయి సోని.
అప్పుడు కూర్చున్నా మంచిగా. నడు దిగు, దిగు, అట్లనే దిగు,
ఇది తీసుకుంటా, దిగుతా.
దిగు.
నాకేమైనా బరువా?
ఏం బరువు, ఒకటే కేజీ ఉంది అది.
ఒకటే కేజీ చూద్దామని. ఎన్ని
ఏంటిది ఫోటోలు అడుగుతాను.
అరే సతాయిస్తుంది.
ఫోటోలు గుండు కాలే గుండె గుండె
ఏంది
మా పాప అయితే ఈ మధ్య బాగా సతాయిస్తుంది ఫ్రెండ్స్. ఇక మస్తు స్కూల్ హాలిడేస్ వచ్చినాయి.
మీ స్కూల్ ఒకటి హాలిడేస్ వచ్చినాయి.
ఆమె దగ్గర రానియకు.
నాకు ఇట్లే తొక్కదు.
ఏ నువ్వు దూరమే ఉండు, నువ్వు దగ్గర రావు, నువ్వు ఏం చేయొద్దు, ముట్టుకోదు అసలు ఫోటోలను, ఫోటోలను ముట్టుకోవద్దు.
ఫోటోలు ముట్టుకోవచ్చు. ముట్టుకుని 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 ముట్టుకుని.
చప్ సరే.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఫొటోస్ అన్ని క్లీన్ చేసుకున్నాను, ఇప్పుడు బొట్లు పెడుతున్నా. ఇక మా bubby గారు చూడు ఎట్లా సతాయిస్తుంది అంటే,
అరే ఎందుకురా ఏడికి పోతున్నావు?
అరే మమ్మీ నీకు రాదు,
ఈడ పెట్టాలి, ఈడ పెట్టాలి, ఈడ పెట్టాలి, ఈడ పెట్టాలి, ఈడ పెట్టాలి.
నేను కొడతా
ఏడేడ పెడతావు
ఇంకొచ్చి ఏదైనా ఒకటి పట్టుకోవా.
ఎందుకు? ఇగో ఇది పట్టుకున్నా.
ఇదా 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 దేవుళ్ళు ఉన్నాయి కదా ఇట్లా పెట్టి మమ్మీ నేర్పించింది నాకు.
ఏం నేర్పించింది?
ఇప్పుడు. అదే బాగా తూడవలేను, క్లాత్ పెట్టి తూడు తూడు.
ప్లీజ్ ప్లీజ్
చూడు మంచిగా చూడవాలి. చాలుగా ఫోటోలు పెట్టు, బొట్లు పెట్టు.
పడతాను.
అయ్యా
ఏమైంది? ఫోటో పెట్టు. ఏ బొట్టు పెట్టు.
ఉండు పెడతా. అవి మంచి కుంకుమ వీళ్ళందరూ పెట్టొద్దా?
కుంకుమ లాస్ట్ పెడతావా?
లాస్ట్ పెట్టాలి.
మంచి పెట్టు, మంచి పెట్టు. అట్లా చూడిపోతే మమ్మీ మంచి పెట్టాలి. చాలు అంతే. మా పాప అయితే మంచిగా పెడుతుంది ఫోటోలకు, ఫో బొట్లు అయితే.
నువ్వు జరుగు, నువ్వు జరుగు, ఏది పెట్టకు, నువ్వు కూర్చొని చూడు అంతే.
ఏ bubby నువ్వు పెట్టాకరా, నువ్వు కరెక్ట్ పెడతలేవు.
కరెక్ట్ కాదు మొత్తం ఇంత ఇంత ఇట్లా తీస్తుంది, ఇట్లా అద్దుతుంది, అదంతా ఫోటో అంతా తెల్లగా అవుతుంది. అసలు యాక్చువల్లీ ఫోటో బొట్లు పెడతావు, మాట్లాడద్దు తెలుసా, నువ్వు మాట్లాడిస్తున్నావు.
అప్పుడే కూర్చో bubby. మనము సైకిల్ కడుక్కుందాం నాడు, సైకిల్ కడుక్కుందా లేవు.
ఎందుకురా? ఓ చంద్రముఖి, చంద్రముఖి దయ్యం పట్టింది బబ్బీకి. <laughs> అయ్యా హెయిర్ స్టైల్ రోమియో, ఓ రోమియో. <laughs> నడు మన సైకిల్ కడుక్కుందా, సైకిల్ తీసుకొని పో బయటికి. నాడు బయటికి తీసుకొని నడు ఇక.
సో ఫ్రెండ్స్ ఇప్పుడు మా మయ్యి మా బబ్బీగాడు అయితే ఇద్దరు బండ్లు కడుగుతురు.
ఏ బబ్బీ నీళ్ళు చాలరా.
మా బబ్బ వచ్చేసి సైకిల్ కడుక్కుంటుంది, మా మయ్యి వచ్చేసి స్కూటీ కడుగుతుండు. అంటే ఎవరు బండ్లు వాళ్ళే కడుక్కుంటారు.
ఇక ఫస్ట్ షాంపూ వద్దంట, ఫస్ట్ షాంపూ.
రేపు ఏం పోస్తారు? షాంపూ పోస్తురు. కానీ లీలా మయ్యి
ఏ ఏం కాదు
మా బబ్బిగాడు అయితే అలా ఏహే క్లాత్తో తుడవాలి.
క్లాత్ ఎందుకు? ఏ బాబీ నువ్వు మగ్గు తెచ్చుకోపో,
అట్లా అట్లా ఉంటుందా అమ్మాయి? అట్లా కాదు,
చేతితోనే మంచిగా ఉంటుంది, చేతితోనైతేనే మంచిగా పోతుంది.
చేతనే మంచిగా ఉంటుందా?
క్లాత్లు గిట్ల
ఇగో ఈమె చూడు అలా బురుగు తెచ్చుకొని కడుక్కుంటుంది. నీకు మగ్గు లేదా ఆరా?
అరే మగ్గు తెచ్చుకోపో ఆమెకి, మగ్గు తెచ్చుకోపో బాబీ.
మగ్గు కిచెన్లో ఉంది, నీకు వస్తుంది అంతదా?
మొత్తం మంచిగా అడుగు అదంతా మొత్తం నీట్గా అట్లా పడేయొద్దు.
ఏ నీట్గా అయ్యో కొన్ని కొన్ని వేయి మమ్మీ, మొత్తం వాడయ్యకు.
నీకు నీళ్ళు ఇయ్యాలి, ఒకటే మాకు పో.
ఆ నువ్వు బండి స్కూటీ కడే వరకు ఆమె సైకిల్కి నీళ్ళు కొట్టేస్తుంది.
అందుకే నేనే కడుగు.
మీరేంది గో అయ్యయ్యో రేపు పొద్దున అయితే వీలు కాదని చెప్పి ఇప్పుడే రేపు పొద్దున్న ఇక లేచి మంచిగా స్నానాలు ఇట్లా వేసుకొని ఏం చేస్తామా ఈ బండికి?
పూజ చేయాలి, దండ తీసుకురావాలి కదా మరి.
ఇంట్లో బంతిపూలు ఉన్నాయి.
ఆమె చూడు, ఆమె మంచిగా అడుగు ఫస్ట్, ఆ దగ్గర నుండి కడిపి చెప్పు.
అయ్యో ఆమె చూడు ఎట్లా చేస్తుందో చూడండి ఫ్రెండ్స్, ఆమె చూడండి మొత్తం బురుగు వేసుకొని. అయ్యో అట్లా కాదు మమ్మీ, కొన్ని కొన్ని వేసి అడుగు మంచిగా. ఇంట్లో అయ్యి ఇక ఇంట్లో ఇట్లా ఇట్లా మంచిగా అడుగు. మొత్తం ఉన్న నీళ్ళు అన్నీ వేస్ట్ చేస్తారు ఇద్దరు కలిసి. ఏ bubby నువ్వు మంచిగా అడుకో.
ఆమె ఒకే దాని మీద చేస్తుంది.
అగో పొయ్యి అంటే ఇలా మొత్తం పోసింది. అగో ఇట్లాంటివి అయితే ముందు ఉంటాయి నీళ్ళు కోసుడు ఈ వీటికైతే ముందు మా బబ్బిగాడైతే.
ఏం అందులో ఎందుకు పోస్తున్నావు ఆమె?
ఏ అలా ఎక్కువ పోయొద్దుగా చాలు, అది మొత్తం అదే నింపుతావా?
ఇట్లా చుట్టూ పోసుకో.
రాయి పోయింది, నీ సైకిల్ ఉరుకుతుంది, నీ సైకిల్ ఉరుకుతుంది.
రాయి పోయిందా? దేనికి దేనికి పోయింది రాయి?
దానికి అడ్డం సైకిల్కి అడ్డం పెట్టుకుంది సైకిల్. ఇక్కడ స్లోప్ ఉంది కదా రోడ్డు పోతుంది అని చెప్పి దానికి రాయి అడ్డం పెట్టుకుంది.
ఏ ఇగో మామి నాడు కడుగు కడుగు, ఇట్లా కడగాలి, ఇట్లా కడుగు మంచిగా.
అయ్యి వాళ్ళ బుట్టిలో
ఏ ఆగు, ఇగో ఇట్లా కడుగు మంచిగా, ఇట్లా కడగాలి.
ఏ డాడీ చూపించినట్టుగా అడుగు.
నీళ్ళంటే పోయొద్దు, ఇట్లా చేతులతోనే కడగాలి.
ఆమె చేతులు పెడతలేదు, జప్పు పోస్తూనే ఉంది, ఎంత కావాల్సి ఉంటే అంత పోస్తూనే ఉంది.
ఉత్తగా అట్లా పోస్తుంది. అట్లా పోస్తే ఇంకా నీళ్ళు ఎంత పోసినా. మొత్తం పోసుకో బాబీ, మంచిగా ఇట్లా పోసుకో.
ఏ ఇవి ఇవి మంచి నీళ్ళు పోసుకో, ఇందాక షాంపుతో కడిగినావు కదా మమ్మీ. అయ్యో ఆమె చోళ పోతున్నాయి మా ఈ మెల్లగా.
మొన్న నాకు చెవు నొప్పులు అయ్యింది.
ఏమైంది?
మొన్న నాకు చెవు
మొన్ననే చోనొప్పులు వేసిందంట.
అది మా మయ్య కడిగేది, మా మయ్య కడుగుతుంది. వీళ్ళిద్దరు ఇక మంచిగా పోయిన అట్లా అది అంతా. ఆ చీర పైకనవా జర చీర నానుతుంది.
ఏది నాది ఇక నీదే. ఇట్లా అలా
అయ్యో సాంపి రేపు పొద్దున చల్లు, ఇప్పుడు కాదు.
ఆగో. నా బండికి నా బండికి నేను చల్లుకుంటా.
అరే అదేం చల్లుడు నీది? నువ్వు అట్లా నువ్వు ఎట్లా చేస్తావు ఆమె ఇటు అట్లనే చేస్తుంది. అగ్గో నువ్వు కొన్ని నీళ్ళు పోస్తా, ఏ
ఏ నేను అయిపోయింది. అయ్యా ఉరుకుతున్నట్టు.
ఆమె మీద పోస్తావని నువ్వు ఊరుకుతున్నావు.
ఉరుకో ఉరుకో
ఏ
ఉరుకో నడు ఉరుకో.
ఏ నా మీద పోస్తావేంది?
నడు మళ్ళీ వస్తావా ఇటు?
ఏదన్నా కాదు, ఇది చూడు ఒకసారి, ఇది ఓలి పండుగ అనుకుంటున్నావా?
నేను పక్కనే రావద్దు నువ్వు.
ఏ నా నా మీద పోస్తాను. ఏ ఓలి అనుకుంటున్నావా బండి? అగో
సో ఫ్రెండ్స్ అగో మా మనీషా అడుగుతుంది. ఏ బా ఏ ఏ మనీషా నేను మంచిగా అడిగినా బా.
కడిగినావు. నేను కడుగుతా, నీట్గా కడుగుతా ఇంకా నీ బండి
ఏ బాబీ నువ్వు ఏం చేస్తున్నావు?
నీట్గానే కడిగినా.
ఇది ఇలా పెట్టేసి మొత్తం దాంట్లో
మరి తుడవా ఇక?
ఆరిపోతే ఇంకా తూడ్చుడు ఎందుకు?
రేపు బొట్లు ఇట్లా ఇట్లా ఇట్లా. అయ్యో
అయ్యయ్యా ఫెయిల్ ఫెయిల్ అయిపోయింది, ఫెయిల్ అయింది.
కాదు
గీడ పోయాలి కానీ గాడ పోసినావు కదా.
కాదు, వాళ్ళ ఆకిట్లో కూడా మన ఆకిలి పచ్చి అయింది కదా, వాళ్ళది కూడా పచ్చి కావాలి. మరి అట్లా ఎట్లా అవుతుంది? అట్లా పోసింది.
సైలెంట్గా ఉంది తిడుతురని.
రేపటి కోసం అయితే మా ఇంట్లో అయితే ఈరోజు అన్ని పనులు అయితే అయిపోయినాయి. ఇక బండి అక్కడ ఆమె సైకిల్ కడుకుంది, అగో ఆమె రాయి పెడుతుంది. ఇక రేపు బొట్లు రేపు చూడని మా bubby గారి సైకిల్ పూజ ఎట్లా చేస్తుందో, గంధం బొట్లు అవన్నీ మంచిగా బొట్లు పెట్టుకుంటది, దానికి పూలదండ వేస్తుంది.
ఇది పెడతా
పూలదండ తెచ్చుకున్నా మరి? ఏ ఈ బండికి తీసుకురా, ఆ బండికి తీసుకురా.
నే ఆ బండికి తీసుకురాను.
లాస్ట్ ఇయర్ ఏం పూలు వేసుకుంది తెలుసా? మల్లెపూల దండ. కొబ్బరికాయ కొడుతురా మరి? దావతీయాలి మరి బండ్ల పూజ చేసుకొని.
మేము ఇయ్యం.
సో ఫ్రెండ్స్ ఇది మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి, ఎండి కామెంట్ మరొక మేము ముందుకు వచ్చేసాం ఫ్రెండ్స్.
మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం friends.
Bye bye friends.
Bye friends.